Hello everyone, welcome to Tuljas Creations. ఈరోజు మనం సంక్రాంతి స్పెషల్ చక్కెర పొంగల్ ఎలా చేయాలో చూద్దాం. దానికోసం నేను ఇక్కడ ఒక కుక్కర్ పెట్టుకున్నాను. 3/4 గ్లాస్ వరకు నేను రైస్ తీసుకున్నానండి. మిగతా 1/4 గ్లాసు ఇక్కడ పెసరపప్పు తీసుకోవాలి. ఇలా ఒక గ్లాస్ నిండుగా వేసేసుకొని ఇలా ఒక గ్లాస్ కొలతతో తీసేసుకుని కుక్కర్లో ఇలా వేసేసుకున్నాను. 2 టైమ్స్ బాగా వాష్ చేసేసుకొని ఇప్పుడు టోటల్గా ఒక గ్లాస్ తీసుకున్నాం కదా, దాని ప్రకారం నేను ఇక్కడ 2.5 గ్లాస్ వాటర్ పోసేసుకొని ఆ తర్వాత క్యాప్ పెట్టేసి ఓ 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకున్నానండి. ఇప్పుడు ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్స్ వరకు గీ వేసేసుకున్నానండి. గీ వేసేసుకొని ఇందులో కొబ్బరి అండి, ఎండు కొబ్బరి, పచ్చి కొబ్బరి అయినా పర్వాలేదు, ఏది వేసినా కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కొబ్బరితోనేనండి మన ఈ చక్కెర పొంగలి చాలా టేస్టీగా వచ్చేది. ఎంత ఎక్కువగా వేసుకున్నా అంత బాగుంటుంది. ఇలా వేసేసి మంచి కలర్ వచ్చేంత వరకు ఇలా వేయించుకోవాలి. ఆ తర్వాత మీకు ఇష్టమైన ఏ డ్రై ఫ్రూట్స్ అయినా కానీ వేసేసి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేయించుకోండి. నేను ఇక్కడ కాజు మాత్రమే వేసేసాను. ఇలా మంచి కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఆ తర్వాత ఇంకొక ప్యాన్ పెట్టేసుకున్నాను నేను ఇక్కడ. పెట్టేసుకొని ఏ గ్లాస్తోనైతే నేను రైస్ పప్పు తీసుకున్నానో అదే కొలతతో బెల్లం కూడా వేసేసాను. ఆ తర్వాత పావు కప్పు వరకు చక్కెర కూడా వేసుకోవచ్చు. ఇక్కడ మీకు బెల్లం ఇష్టం లేకపోతే పూర్తి చక్కెర కూడా చేసుకోవచ్చండి. ఆ తర్వాత పావు గ్లాస్ వరకు వాటర్ పోయించేసాను. పోసుకొని బాగా కలుపుకోవాలి. దీనికి ఎలాంటి పాకం రానాల్సిన అవసరం లేదండి, బెల్లం కరిగితే చాలు. ఇలా కలుపుతూ మాడకుండా మొత్తం బెల్లం కరిగేంత వరకు ఇలా చేస్తూ ఉండాలి. ఇలా కొద్దిగా పొంగు రావాలండి. పొంగు వస్తే అప్పుడు మనకు పొంగలి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని డైరెక్ట్గా రైస్లో కూడా వేసుకోవచ్చు, కానీ ఇలా కొంచెం లిక్విడ్లా చేసుకొని వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇలా రైస్ ఉడికించుకున్నాం కదా, వెపర్ మొత్తం పోయిన తర్వాత ఈ రైస్ మొత్తాన్ని బెల్లం కరిగించిన దాంట్లో వేసేసేయాలండి. వేసేసి ఇలా కలుపుతూ ఒక 5 నిమిషాల పాటు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఈ స్వీట్ అంతా ఈ రైస్ బెల్లము అబ్జర్వ్ చేసుకొని చాలా టేస్టీగా ఉంటుంది. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు ఇలాచి పౌడర్ కూడా వేసేసాను. ఆ తర్వాత వేయించుకొని పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి ఇలా ఒకసారి కలిపేసి ఒక 2 నిమిషాల పాటు ఉండనివ్వాలండి. లాస్ట్కి కొద్దిగా సాల్ట్ కూడా ఒక పావు టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ కూడా యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది ఇంకా పెరుగుతుందండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే చక్కెర పొంగలి రెడీ అండి. ఈ సంక్రాంతికి ఇలా చేసి ఎలా ఉందో చెప్పండి ప్లీజ్. నా వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్.